మన బండి అయితే లోడింగ్ అయితే కంప్లీట్ అయింది. పేపర్లు ఏమో కావాలంట, సో అందుకోసం అయితే మనం అయితే అయినాము. చూద్దాం పేపర్లు ఎంతసేపు అవుతుందో. ఆల్మోస్ట్ మనము ఆగి ఎంతసేపు అయిందంటే ఒక నిమిషం, అయ్యో నలభై ఎనిమిది నిమిషాలు, ఫార్టీ ఎయిట్ మినిట్స్ అయితే అయ్యింది వచ్చేటికి లోడింగ్ కోసం. సో ఇంకెంత టైం పడుతుందో. టైం అయినా ఏమన్నా ఏమన్నా తీసుకొని హైవేకి వెళ్ళి వెళ్దామని అనుకున్నాం కదా అవుటర్ ఎక్కి. సో అట్లకెళ్ళి అయితే మనకి వర్కౌట్ అవుతట్లేదు, అందుకోసం అయితే మనము సికింద్రాబాద్కి వెళ్ళి వెళ్ళిపోదాం. Okay right. ఇప్పుడే మన లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగో ఇప్పుడు ఎన్ఎఫ్సి దగ్గర ఉన్నాము. ఇక్కడికి అయితే కొంపల్లి కొంపల్లి రోడ్ ఉంది కదా, అట్లకెళ్ళి వెళ్తున్నా. మన సికింద్రాబాద్కి వెళ్ళి వెళ్తే అటు సైడ్ ఫుల్ ట్రాఫిక్ జాము, అందుకోసమని మనం లోపలికి వెళ్ళి అయితే వెళ్తాము. ఆడికి మనకి ఫైవ్ కిలోమీటర్స్ అయితే డిఫరెన్స్ ఉంది అంతే, ఎక్కువైతే లేదు. అందుకోసం ఆల్మోస్ట్ అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం. అంటే ఇంకా ఆరు కిలోమీటర్లు ఉంది. వీడికెళ్ళి ఆరు కిలోమీటర్లు పది నిమిషాలు చూపిస్తుంది. మావాడు చాక్లెట్ తెచ్చుకొని ఇంకా పోయిండు అట్లానే. ఇరవై సరే సర్లే చూపిస్తా చూపిస్తా వాడు ఏం చాక్లెట్ తెచ్చుకుంటా కూడా చూపిస్తా. ఇదే షాప్లో చాక్లెట్ అని తీసుకునేటాడు. ఇప్పుడే మనము అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం. పేపర్లు తీసుకొని అయితే వెళ్తున్నాం. చూద్దాం మళ్ళీ ఇదే అనుకుంటాను నాకు తెలిసి. ఇదేనా పేపర్? అది సరా డోర్ ఇదేనా తుమ్కో హారన్ పోసుకొని. ఇదే అన్లోడింగ్ లొకేషన్. రాని వెనకాలకి లెఫ్ట్ కట్ చేయి. పోనీ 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 కొద్దిగా. మస్తు వెయిట్ ఉన్నాయి మొత్తం ఇవైతే చూస్తారు కావు. అగో ఏ కిందకి మొత్తం కింద మొత్తం భూమి అయితే అదురుతుంది, అంత వెయిట్ ఉన్నాయి ఇవి. ఇప్పుడే మనకి అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయింది. మనం ఈ ఈ ఏరియాకి అయితే ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. చూద్దాం బయటికి వెళ్ళినాక కొద్దిసేపు అయితే వెయిటింగ్ చేద్దాం, ఏమైనా ఆర్డర్స్ వస్తాయేమో అని. ఈ దానిలో అయితే మనకి పదిహేడు వందలు ట్రిప్ అయితే పడ్డది. అన్న అయితే మనకి పదిహేడు వందల యాభై అయితే ఇచ్చిండు. దానిలోకి వెళ్ళి పోటర్ రోడ్ రెండు వందలు అయితే కటింగ్ చేసుకుండు. ఇక దానిలోకి వెళ్ళి మనకి పదిహేను వందల యాభై రూపాయలు అయితే ఈ ట్రిప్లో మిలిగినాయి. చూద్దాం నెక్స్ట్ ట్రిప్ ఏమొస్తుంది. మనకి ఇప్పుడే సెకండ్ ట్రిప్ అయితే పడ్డది. ఎక్కడికి మన ఇప్పుడు అన్లోడింగ్ చేసినాము, ఇట్లా బయటకు వచ్చినామో లేదో అప్పుడే సెకండ్ లొకేషన్ అయితే మనకి బేగంపేట సైడ్ అయితే పడ్డది. ఆల్మోస్ట్ మనకి ఇక్కడికి పికప్ ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే వచ్చింది. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత మెటీరియల్ ఏందో. ఇంకా అయితే ఫోన్ చేయలేదు, జస్ట్ ఇట్లా ఫోన్ చేస్తే తాడిపడితే అవి ఉండాలని అన్నారు. మెటీరియల్ ఏందని కనుక్కునే లోపు ఫోన్ అయితే కట్ చేసారు. సో ఇప్పుడైతే మనం ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఆడికి వెళ్ళిపోదాం లొకేషన్ దగ్గరికి. ఆడికి వెళ్ళిన తర్వాత మెటీరియల్ ఏందనేది నేనైతే చూపిస్తాను.
అయితే లోడింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనము స్టార్ట్ అయితే అయినాం. ఆల్మోస్ట్ లోడింగ్ లొకేషన్ దగ్గరనే మనకి గంట టైం అయితే పడ్డది. ఇక ఇగో బిల్స్ అయితే ఇచ్చారు మనకి, ఈ బిల్స్ తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇప్పుడు ఆడికి వెళ్ళే వరకు ఎంత టైం అవుతుందో మనకైతే ఇక్కడికి వెళ్ళి ముప్పై కిలోమీటర్లు అయితే చూపిస్తుంది.
డ్రైవర్ చూపి డ్రైవర్ నిద్రపడ్డాను.
ఇక మనకి ఆడికి ఈడికెళ్ళి ఒక గంట అయితే టైం చెప్తుంది. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత ఎంత టైం అవుతుంది. ఇక్కడ మన బండి అయితే బ్రేక్ ఫెయిల్ అయ్యింది. సో మనం అయితే సైడ్కి అయితే అన్నా అస్సలు బ్రేక్ పడతలే. ఇక బండిలో ఉంది ఇక మెటీరియల్, అదే మెటీరియల్ అన్నమాట మనం అయితే ఇప్పుడు ఎక్కించింది. సో మనోళ్ళు ఇద్దరు ఉన్నందుకు మనమైతే తొందర తొందరగా అయితే దాని లోడింగ్ అయితే చేసినాము, ఇక దాన్ని అయితే పంపించినాము. ఇప్పుడు మనమైతే మెకానిక్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. అప్పటి నుంచి ట్రై చేస్తున్నాము, ఓవర్ అయితే ఇంకా రాలేదు. చూసారు ఇగో ఈడ మొత్తం ఆయిల్ అయితే మొత్తం పడిపోయింది. మొత్తం అంటే మొత్తం ఇగో ఇటు సైడ్ మొత్తం జారిపోయింది. మనకి బండి అయితే ఖరాబ్ అయితే అయింది. అంటే అది సిలిండర్ ఏమో పోయిందని చెప్పారు. సరే మెకానిక్ అయితే ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళిండు. అయితే ఆయనకి వేరే దగ్గర అక్కడ రెండు బండ్లు అయితే ఉన్నాయంటే ఇంకా చేసేటివి. సో అందుకోసం అయితే మన బండి ఒక గంట ఆగు రెండు గంటలు ఆగని చెప్పిండు. అయితే ఇంతవరకు అయితే రాలే ఇడికి. సో ఇక మనమైతే ఫోన్ గిట్ట లిఫ్ట్ చేస్తలేడు, మూడు సార్లు చేసిన. అయితే ఆయన రేపు పొద్దు అలా తీసుకుని రా అన్నట్టు మాట్లాడిండు. సో అందుకోసము బండి అయితే ఈయనే పెట్టిన. ఇక్కడ చూస్తారు కదా బండి అయితే ఈయనే ఉంది. ఇక ర్యాపిడ్ అయితే బుకింగ్ చేసుకున్నా ఆటో. ఇక మనమైతే ఇంటికి వెళ్ళి సీదా ఇంటికి వెళ్ళిపోదాం. మళ్ళీ రేపు పొద్దున్న వచ్చి బండి ఆడ మనం ఆడ పెట్టేసి రేపైతే ఏమేమి ప్రాబ్లం అయింది ఎంత అయింది అనేది మీకు మొత్తం అయితే రేపు చూపిస్తాను. అయితే బ్రేక్ ఇంతకుముందు ఆడైతే ఒకటి కార్కి అయితే గుద్దుతుండే. అయితే ఆయన సడన్గా రైట్ అయితే తీసుకుని మన బండికి బ్రేకులు పడలే అని మనకైతే తెలిసింది, బ్రేకులు పడతలేవని. ఇక మెల్లగా అంటే డబల్ ట్యాప్ చేస్తే మెల్లగా లైటే పడుతుంది. ఇక మనం ఆర్డర్ వరకు అయితే వెళ్దామని అనుకున్నాను, కానీ ఇక మధ్యలో వచ్చే వరకు ఆయిల్ మొత్తం ఒకటేసారి టైర్లకి వెళ్ళి అయితే కారిపోతుంది. బండిలో చూసుకుంటే చుక్క ఆయిల్ లేదు. సో ఇక అందుకోసమని ఇక సైడ్కి ఆపేసిన. ఇంత గిట్ట బ్రేక్ వస్తలేదు, నడుచుకుంటా అయితే మన గేర్ వేసి వదిలేసి బ్రేక్ తొక్కితే అసలు ఆగనికిటే అవుతలేదు. న్యూట్రల్ ఎట్లుందో అట్లా అయితే వెళ్తుంది బండి. అట్లనే సైడ్కి అయితే పెట్టిన. చూద్దాం. ఇక మన బండిలో లోడ్ ఉండే కదా సెకండ్ ఆర్డర్వి, అదైతే ఇంకో బండి బుకింగ్ చేసిన పోర్టర్లోనే పోర్టర్లో చేసిన. ఇక మేమైతే ముగ్గురం ఉన్నాం. ఇగో ఆయన అయితే మా అన్న, ఈడైతే మా తమ్ముడాడు. ఇక మేము ఇద్దరం దీనిలో ఉన్నాం కాబట్టి ఇక దనదన దానిలో అయితే అన్లోడింగ్ చేసేసి దాని అయితే పంపించినాము. ఇప్పుడు వెళ్ళిపోయింది బండి అయితే. మనము ఇక్కడ ఆన్ లోడింగ్ చేసినాం కదా సామాన్ అయితే ఆడ కిమ్స్ హాస్పిటల్ అనమాట. అవి అన్లోడింగ్ అయితే ఆడ అన్లోడింగ్ అయిపోయింది. ఇప్పుడే మనకి పేమెంట్ కిట్ వచ్చింది. ఆయనకి ఎనిమిది వందలు ఇచ్చినాం, మనం అయితే ఎయిట్ ఫిఫ్టీ అయితే తీసుకున్నాము. ఇక ఈడికెళ్ళి ఇప్పుడు మనం ఆటోకి అయితే వెళ్ళిపోవాలి. ఇక ఈడికెళ్ళి మనం వెళ్ళే వరకు ఇంకొక గంట అయితే పడుతుంది. చూసారుగా వీళ్ళైతే నిన్న మొన్న అయితే మన దగ్గర రాలేదు అసలుకి. ఈడు ఇయ్యాల వచ్చిండు, ఈడు నిజంగానే శనిగాడు. ఈడు వచ్చినందుకే గిట్ల అయింది బండి, నాకైతే అర్థమైపోయింది.
నేను వచ్చినందుకే ఈరోజు.
అయితే ఇప్పుడే మెకానిక్ అన్న వాళ్ళు అయితే వచ్చారు. ఇక్కడ చూస్తారు కదా, అగో వాడైతే టైర్ అయితే చెప్తుర్రు, ఫోన్ లేపలే. నేను కరెక్ట్ ర్యాపిడో ఆటో బుకింగ్ అయిన తర్వాత ఫోన్ అయితే లేపిర్రు, ఫోన్ వాళ్ళే చేసిర్రు రిటర్న్. సో ఇక మనమైతే ఇప్పుడు వెళ్ళిపోదాము. రిపేర్ చేస్తుండు కదా, అయితే మన దగ్గర జాక్ లేదు కదా, జాక్ తీసుకొని వచ్చిండు, పెద్దనదన్న రిటర్న్ పెట్టేసిండు. ఇప్పుడు టైం అయితే ఎనిమిదిన్నర అయితే అవుతుంది. అయితే వెళ్ళిపోదాం, చూద్దాం ఎట్లా చేస్తుండే ఏమైంది అనేది ఇప్పుడైతే చెప్తా. ఏవో టైర్ అయిపోయినాను చూస్తారు కదా, పెట్టినాం, రాయి పెట్టేసినాం. మన బండి అయితే రెడీ అయింది. ఇప్పుడు మనము జేటీఎస్లో అయితే ఇంటికి వెళ్తున్నాము. మొత్తం అయితే మనకి ఆయన వెయ్యి రూపాయలు ఏమో అది సిలిండర్ తెచ్చిండు కదా కొత్తది, అది ఇది అది దానికి వెయ్యి రూపాయలు అయినాయి. ప్లస్ ఇంకా ఆయన చేసినందుకు ఆయన సిక్స్ హండ్రెడ్ అయితే ఛార్జ్ అడిగిండు. సో మనమైతే మొత్తంలో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఆయన చేతిలో పెట్టినాము. ఇప్పటితో అయితే మనకి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఇంటికి వచ్చే వరకే ఆల్మోస్ట్ టెన్ అయితే అయింది. So okay, bye.